అందరికీ నమస్కారము. మనకు తెలుగు నెలలలో ఒక్కొక్క నెలలో రెండు ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. ముందుగా మొదటి నెల అయిన చైత్రమాసంలో శుద్ధ ఏకాదశి గురించి తెలుసుకుందాము. దీనిని కామదా ఏకాదశి అని కూడా అంటారు. సకల పాపహరణము కామదా ఏకాదశి వ్రతము. కామదా ఏకాదశినే దహన ఏకాదశి అని కూడా వ్యవహరిస్తారు. పాపాలు హరించడము ఈ ఏకాదశి ప్రత్యేకత. కామదా ఏకాదశి వ్రతం ఆచరించడం వలన సకల దుఃఖాలు దూరమవుతాయి. ఆ కుటుంబంలో సుఖ సంతోషాలు విరాజిల్లుతాయి అని పురాణ ప్రవచనం. సంతానం లేని వారికి మంచి సంతానం కలగడానికి కామదా ఏకాదశి వ్రతము ఆచరించాలి. స్త్రీలు తమ సమస్త సంపదగా భావించుకునే సౌభాగ్యము చిరకాలము పచ్చగా ఉండడానికి చేసే విశిష్టమైన వ్రతాలలో కామదా ఏకాదశి వ్రతం కూడా ఒకటి. ఈ ఏకాదశి రోజున ముత్తైదువులు శ్రీ లక్ష్మీనారాయణులను ఆరాధించాలని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున ఉపవాసము జాగరణ చేసి నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం ఆచరిస్తే ఫలితము చాలా బాగుంటుంది. వైవాహిక జీవితంలో ఏర్పడే సమస్యలు కూడా తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. దీనికి సంబంధించిన ఒక పురాణ కథనము. పురాణాల ప్రకారము ఓ గంధర్వుడు శాప కారణంగా తన భార్యకు దూరమై రాక్షసుడి రూపంలో జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. తన భర్తను ఆ స్థితి నుంచి బయటపడేయడం కోసము ఆ గంధర్వ స్త్రీ ఈ వ్రతాన్ని ఆచరిస్తుంది. వ్రత ఫలితం వల్ల ఆ గంధర్వుడికి శాప విమోచనం కలిగి తన భార్యను చేరుకుంటాడు. భార్యాభర్తలు విడిపోకుండా చూసే శక్తి ఈ వ్రతానికి ఉంది. స్త్రీ పురుషులిద్దరూ ఉపవాస జాగరణాలతో నిర్వహించదగినది. ఈ ఏకాదశి నిర్వహణతో అన్ని కోరికలు నెరవేరుతాయి. ఇంతటి మహత్తు ఉన్న కామదా ఏకాదశి వ్రతం ఆచరించడం వలన తెలియక చేసే పాపాలన్నీ కూడా పోతాయని పురాణాలు చెబుతున్నాయి. ఓం స్వస్తి.